అదే మీరు ఒక లేబర్గా ఒక కూలీగా మీ జీవితం స్టార్ట్ అయిందా?
నో, నేను మంచి ఉన్నతమైన కుటుంబంలో పుట్టాను. మాకు భూములు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. చిన్నప్పుడు మళ్ళీ అదే ఈ మీడియా ఒక దాన్ని రకరకాల వంకర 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 పోయింది.
సృష్టి పుష్ప సినిమా క్రియేట్ చేసింది.
పుష్ప సినిమా కాదు, దగ్గర నోటి ఎల్రేపు ఉన్న యూట్యూబర్లకు పాపం సగం తెలిసి సగం తెలియక ఆ టమ్ము నిలుస్తున్న ఒక ఇబ్బంది వచ్చి కూర్చున్నా. నేను ఏమన్నానంటే, నేను పుట్టుడు మంచి ఒక మోతుబారి రైతు కుటుంబంలో పుట్టాను. మాది చాలా పెద్ద కుటుంబము. రాజకీయంగా కూడా మా మేనమామ అప్పుడే సర్పంచ్.
ఓకే.
అయితే మా అమ్మ చనిపోవటం వల్ల కుటుంబంలో ఒడుకు దొడుకులు రకరకాల సమస్య చిన్నప్పుడే కొద్దిగా ఇబ్బంది.
వచ్చినాయి.
నాన్న వేరే అతను విడిగా ఉండటం వల్ల ఒక అనాథలాగా ఉండటం వల్ల సరైన పర్యవేక్షణ లేక సరైన చదువు ముందు సాగక అటువంటి టైంలో విదేశాలకు వెళ్ళాను.
ఓకే. అప్పుడే
అప్పుడు విదేశాలకు గల్ఫ్కి వెళ్ళినప్పుడు ఏముంటుంది, ఇంటర్ చదివాము తెలుగు మీడియం, ప్రపంచమంతా పరుగులు పెడుతున్నది అప్పటికే.
మీ ప్రత్యర్థి ఏమో 8th class చదివిండు,
నో, అదేదో ఇంటర్ చదివినా కానీ అదేదో ఏమంటారు
నా విధంగా కామెంట్ చేస్తుంది.
అఫిడవిట్. ఏం చదువుకుంటే ఏమవుతుంది?
అంతే కదా సార్,
చదివితే ఏమైనా అవినీతి చేయాలా, లేకపోతే హత్యలు చేయాలా, అత్యాచారాలు చేయాలా, లేకపోతే ఏమన్నా
చదువుతూనే చదువుకొని వాళ్ళు ఎంతమంది ఇన్స్పిరేషన్గా ఉన్నారు.
హోటళ్ళల్లో బ్రోకర్ పని చేయాలా? ఎవరి శ్రీరెడ్డి, మరి ఎవరి గజ్జలకాంతం? ఏమంటున్నారు వీళ్ళు? మొన్న గజ్జలకాంతం అన్నాడు కదా. నేను వ్యక్తిగత హననకు పోవట్లేదండి.
అంతకుముందు శ్రీరెడ్డి అన్నది.
నేను అప్పుడు విదేశాలకు వెళ్ళినప్పుడు నాకు ఎటువంటి స్కిల్స్ లేవు, హయ్యర్ ఎడ్యుకేషన్ కాదు కాబట్టి కార్మికుడిగా పనిచేసాను, తప్పేముంది?
ఓకే. ఓకే.
కార్మికుడిగా పనిచేస్తే తప్ప?
విదేశాల్లో.
అవును చేశాను. తర్వాత బిజినెస్ మ్యాన్ అయ్యాను, తర్వాత ఇండస్ట్రియలిస్ట్ అయ్యాను, చేశాను. చేస్తూ చేస్తూ జీవితంలో 35 సంవత్సరాల ప్రయాణంలో ఈరోజు ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి అయ్యాను.
రైట్. గోల్ ఉండనా మీకు ఎమ్మెల్యే కావాలని గోల్ ఉండనా?
లేకుండే
ఓకే. యాక్సిడెంటల్గా ఆలోచన వచ్చిందా అయినరా?
ఏదో అట్లా సరదాగా అనిపించేది కానీ తప్ప ఇది ఒక అప్పుడు
2018లో కూడా.
2018 లేదు, 14 లేదు, ఎప్పుడు లేదు.
ఓకే.
రాజకీయాలకు రమ్మని అనేవాళ్ళు. నేను ఎందుకంటే నేను ఆల్రెడీ 25 years నుంచి వెల్ ఎస్టాబ్లిష్డ్గా ఉన్నాను. నేను అప్పటి నుంచి ఇండస్ట్రీస్ అవన్నీ ఉన్నాయి, ఆర్థికంగా బాగున్నాను.
ఓకే. ఆర్మూరు పైన ఎప్పటి నుంచి మీరు, అంటే మీరు పుట్టిన నియోజకవర్గమే కానీ ఎప్పటి నుంచి మీకు పోటీ చేయాలనిపిస్తుంది?
నో
ఎన్ని నెలల కింద లేదా సంవత్సరం కింద?
నో, నాకు అంటే అక్కడ సంబంధాలు ఉన్నాయి, సోషల్ సర్వీసెస్ కావచ్చు, యాక్టివిటీస్ కావచ్చు, ఇండస్ట్రీస్ కావచ్చు ఉన్నాయి.
రైట్.
మంచికి చెడుకు వెళ్ళటం ఉన్నాయి. తక్కువ వెళ్ళేవాడిని.
యాక్టివ్ ఎప్పుడైనారు ఆర్మూరులో మీరు?
3 నెలల ముందే, 4 months back అంతే.
3 నెలల ముందే. ఓకే. కొంతమందికి ఎమ్మెల్యే కావాలని బాగా కల ఉంటుంది, టికెట్ రాదు. అలాంటిది 3 నెలల ముందే మీకు టికెట్ రావడం, గెలవడము నసీబ్ రాసి పెట్టింది సార్ మీకు.
అంటే ఏదైనా సరే జీవితంలో కొన్ని మార్పులు మనం అనుకోకుండా జరుగుతాయి. అట్లా నా జీవితంలో జరిగిన మార్పు. జీవితం అంతా కష్టాలు, కన్నీళ్ళు, కడగండ్లు, అంటే ఒక రకమైన జీవితం ఎదుగుకుంటూ వచ్చాను. ఇది ఒక్కరోజు పూల పాన్పు కాదు. ఏదో కొందరు వాళ్ళ తాత ఎంపీ, తండ్రి ఎంపీ, కొడుకు ఎంపీ, లేకపోతే కొందరు ఇద్దరిద్దరు మంత్రులు, ముగ్గురు మంత్రులు, లేకపోతే 6 సార్లు ఎమ్మెల్యేలు, రాజ కుటుంబాలు కావు. ఒక రైతు కుటుంబం నుంచి వచ్చాను. కష్టపడి ఒక 30 ఏళ్ళు సామ్రాజ్యం నిర్మించుకున్నాను. అనుకోకుండా అప్పుడు రాజకీయ పరిణామాలు, అప్పుడు కొన్ని పరిస్థితులు ఆ రకంగా పురిగొల్పినాయి. ప్రజలకు వెళ్ళడం జరిగింది. ప్రజలు 3 నెలలనే తమ బిడ్డగా ఆదరించి సుమారు 30,000 మెజార్టీతో గెలిపించారు.
30,000 మెజారిటీ.
ఇప్పటికి కూడా ఏ సర్వే నిన్న కూడా ఇంకా నిన్న కూడా సర్వే చేసినారు కదా ఛానల్, ఇంతకుముందు ఏ సర్వే చేసినా ఆర్మూర్ బీజేపీ అని వస్తుంది.
సిగ్నల్.
నేనేం తినలేదు ప్రజలది. నేను ఎవరైనా ఒక రూపాయి అవినీతి చేయలేదు, ఎవరైనా అహంకారం చూపించలేదు, ఎవరైనా అధికారం చూపిస్తలేను. ఫస్ట్ ప్రజలందరూ మీ ప్రశాంతంగా మీ జీవితాలు మీరు బతుకుంటారని చెప్పాను 90 ఊర్లో. కులపిచ్చి తగ్గించుకోండి, కొన్ని ఇవన్నీ రకరకాలు తగ్గించుకొని అందరు కలిసిమెలిసి బతకండి, కష్టపడి ముందుకెళ్ళండి అని చెప్పాను.
రైట్ రైట్.
సాగుతుంది అట్లా ప్రయాణం.
పుష్ప మూవీకి, అల్లు అర్జున్ పుష్ప మూవీకి ఇన్స్పిరేషన్ మీరే అని కూడా గతంలో విన్నాం.
నువ్వు పుష్ప ఎర్రచందనం అనేది సింపుల్ ఒక కర్ర.
ఎర్రచందనం సంబంధించి.
పుష్ప సినిమా తీస్తే నేనే అన్నాను అల్లు అర్జున్ అరెస్ట్ చేయమని.
ఓకే.
ఎందుకంటే లేనిపోని అపోహలు, 5 లక్షలు లేని రేటు నువ్వు 3 కోట్లు చెప్తే ఉన్న యువత అంతా ఇప్పటికే నిరుద్యోగంతో తరలిస్తున్నది. బట్ నువ్వు లేనిపోని ఆశలు చెప్పాడు, అడవికి పోయి స్మగ్లర్ అయినాకు, అడవికి ఒకవైపు ఏమో నేచర్ లాసు, ఒకవైపు ఏమో జీవితం లాసు.
జీవితం లాస్.
ఒక నిజం ఉన్నా పర్వాలేదు, అలా తీసిన సినిమా అంతా 99% అబద్ధం.
నిజమేంటి సార్? నిజం ఎట్లుంటుంది ఎర్రచందనం విషయంలో?
ఇదే రొటీన్గా ఉంటుంది, అందరూ రొటీన్ గవర్నమెంట్ యాక్షన్ చేస్తూనే ఉంటుంది. అక్కడ రైతులు పండిస్తూ ఉంటారు, అమ్ముతూ ఉంటారు. రొటీన్. ఖమ్మంలో టేక్ ఎట్లను, ఆదిలాబాద్లో టేక్ ఎట్లను, అంతే.
ఇది మొత్తం అడవి ప్రాంతం కదా సార్, ఈ ఎర్రచందనం వచ్చిందంతా అడవి ప్రాంతం.
ఇది అక్కడ రైతులందరూ పండిస్తారు అన్నీ.
పండించే అవకాశం ఉంటుందా ఆ పక్కన భూముల్లో?
ఇప్పుడు మనం పుట్టక ముందు నుంచే పండిస్తున్నారు. 3-4 తరాలు. ఇప్పుడు కొత్తగా పుట్టలే కదా అడవి, కొత్తగా తయారు చేయలేదు కదా భారత ప్రభుత్వం తర్వాత. ఎన్నో వేలాది సంవత్సరాల తరం నుంచి వస్తుంది అది ఎర్రచందనం. అక్కడ ఎర్రచందనం ఒక చోట వస్తుంది, మైసూర్లో రోజు కూడా వస్తుంది, సేలంలో శాండిల్ కూడా వస్తుంది.
ఓకే, మొత్తము ఆక్షన్ చేసుకొని ఆక్షన్ చేస్తే ఓకే, ఫస్ట్ టైం మీరే కొన్నారు అనుకుంటా కదా ఆక్షన్ చేస్తే?
ప్రభుత్వం యాక్షన్ చేస్తుంది. ప్రభుత్వం యాక్షన్లు ఎవరైనా కొంటారు. అవును, అంటే అంతకుముందు జపాన్ వాళ్ళు కొనేవాళ్ళు, ఇండియా నుంచి నేను ఫస్ట్.
First time. ఎట్లా సార్ డేర్ చేసినారు? ఎంత ఏజ్ ఉన్నారు మీరు అప్పుడు?
డేర్ అంటే డేర్ ఏంది?
కొనడానికి డేర్ చేసినప్పుడు మీ ఏజ్ ఎంత అంటే?
డేర్ అంటే 25, 24 ఇయర్స్ అట్లా.
24 సంవత్సరాలనే ఆక్షన్ కొనాలంటే అన్ని విధాలు గట్టిగా ఉండాలి.
ఏ రకం గట్టిగా ఉన్నా ఫస్ట్ ఇప్పుడు దానికి మేఘా కృష్ణారెడ్డి ఉన్నాడు, ఏముండే ఏముండే అతను కష్టపడ్డాడు. 89లో ఏదో చిన్న షెడ్ ఉండే ఇక్కడ, నేను కాకపోయినా ఏదో ఇచ్చారు అతనిది, వాళ్ళ అన్నది పీపీ రెడ్డి ఇట్లా అక్కడ ఏదో మా బాలానగర్లో షెడ్ వేసుకున్నాను.
ఓకే.
ఈరోజు 1,00,000 కోట్లు. ఏమైందండి? ఏముంటుంది ఇప్పుడు? రామోజీరావు గారు పచ్చళ్ళు అమ్మారు.
అవును.
అంటే పచ్చడి అమ్మితే తప్ప మరి ప్రియా, మరి రామోజీ ఫిలిమ్స్ కట్టినప్పుడు అడగలేదు మీ విలేకరులు అందరూ రామోజీరావు దగ్గరికి వెళ్ళి, ఓ బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు అన్నారు.
ప్రియా పికిల్స్.
అంటే మీ సమాజంలో ఈ మీడియాకు నచ్చిన వాళ్ళు ఉంటేనే మేము అడగరు. నేను చెప్పేది అంటే పచ్చళ్ళు నచ్చిన వాళ్ళు మరి వేలాది ఎకరాల స్టూడియోలు కట్టచ్చు, పెద్ద పెద్ద అంటే ఇండస్ట్రీస్ పెట్టచ్చు. ఎవరైనా మేము ఎందుకు చెప్తాం, ఇది జీవితం చెప్తాం తప్ప.
ఇన్స్పిరేషన్
ఎందుకంటే నిరుద్యోగంతో నిరాశ నిశ్చలతో డ్రగ్స్ అడిక్ట్ అవుతున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు.
మన కాలం మీద కూడా మనం నిలబడవచ్చు, ఎవరు సపోర్ట్
అది అందుకుని చెప్తాను తప్ప వాడికి ఏదో గొప్పతనం గురించి కాదు. గొప్పతనం అలాంటి నాకు లక్షలాది మంది ఉన్నారు.
అయితే 24 years లో మీరు ఆక్షన్ తీసుకున్నారు. అప్పుడు ఎంత సార్, ఎంత పెట్టారు డబ్బులు ఆక్షన్ తీసుకున్నప్పుడు?
అప్పుడు అది $4,200 US లో ఉంటుంది. ఇది రొటీన్గా గవర్నమెంట్ ఎవ్రీ ఇయర్ యాక్షన్ పెడుతుంది.
ఓకే.
యాక్షన్లో తీసుకోవడం, ప్రాసెస్ చేయడం, జపాన్ ఎక్స్పోర్ట్ చేయడం, విదేశాలకు ఎగుమతి చేయడం, దాన్ని బట్టి
అప్పటి నుంచి మీ టైం మీ టర్న్ తిరిగింది లైఫ్ లో, అంతేనా?
ఒక్కొక్కరికి ఒకసారి తిరుగుతుంది. ఇట్లా 3 నెలలు ఎమ్మెల్యే అయినట్లు ఒకడు 30 ఏళ్ళకి ఎమ్మెల్యే అవుతాడు. అంటే వ్యాపారం అనేది చేయొచ్చు, డబ్బు సంపాదించవచ్చు. ప్రతి ఒక్కళ్ళు కష్టపడండి, కాళ్ళ మీద నిలబడండి, కలలు కానండి. అబ్దుల్ కలాం గారు చెప్పినట్టు మంచి కలలే కానండి, ఇంటికి దరిద్రం కలలు కంటారు. కలలు ఎట్లన్నా మంచి డ్రీమ్సే, డ్రీమ్స్ అయినా మంచిగానండి. అందులో కూడా చిరిగిపోయిన బట్టలు, చిరిగిపోయిన చెప్పులు కాదు, కళలు మంచిగా
అవి కూడా ఫ్రీయే, ఖర్చేది కూడా ఏం లేదు.
అదే నేను చెప్పడం ఏంటంటే యువతకు ఇన్స్పిరేషన్ ఉండాలి, సామాన్యులకు ఇన్స్పిరేషన్ ఉండాలి. కష్టపడితే ఏదన్నా అవుతామని చెప్పడానికి తప్ప నేను ఏదో సంపాదించాను నన్ను చూడు నన్ను కాదు అట్లా.
సార్ అయితే మీరు ఆప్షన్లో తీసుకున్నప్పుడు అప్పటికే కూడా కొన్ని కొన్ని అక్రమంగా సినిమాలో చూపించినట్టు నడుస్తూనే ఉంటుంది అక్రమంగా.
అది ఎప్పుడు నడుస్తూ ఉంటుంది, నిరంతరం. అప్పుడు ఇప్పుడు ఆదిలాబాద్లో టేకర్ ఇప్పటికి పోతుంది, అంతే అంతే.
ఇప్పుడు కూడా అంతే.
టేక్ అది కర్ర ఏముంటుంది దాంట్లో, అదొక రొటీన్, ఒక
ఎర్రచందన విషయం అంటున్నా.
ఎర్రచందనమే ఒరిస్సాలో ఉన్నది, తమిళనాడులో ఉన్నది, కర్ణాటకలో ఉన్నది, అన్ని చోట్ల అన్ని ప్రభుత్వాలు యాక్షన్ పెడతాయి.
ఓకే.
ఈ మీడియా దాన్ని రాంగ్ వెర్షన్ చూపించింది అన్నట్లు.
రైట్.
దాని సినిమా ఇంకా ఎక్కువ తీసుకెళ్ళలేరు కాబట్టి అది ఇంకా అడవికి నష్టమవుతుందని నేను అన్నాను తప్ప అదొకటి మామూలుగా.
hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.